శ్రీమాత్రే నమః. ఏ పని చేసినా శ్రద్ధతో చేయండి అనేటువంటి పదం మనం వింటూ ఉంటాం. శ్రద్ధ తప్పిందంటే పనిలో ఏకాగ్రత, ఇతర విషయాలు తగ్గుతాయి, లేదా ఒక వరస తప్పుతుంది అని అర్థం. శ్రద్ధతో చేసే దాని పేరే మనము ఉత్తర కర్మలు చేసే సందర్భంలో శ్రాద్ధము అనే పదంతో వాడుతూ ఉంటారు. పితృకర్మలు అటువంటి సందర్భాల లోపల మనస్సును శ్రద్ధగా ఈ తండ్రి మీదనే లేదా పెద్దవాడి మీదనే దృష్టి కేంద్రీకరించి చేయాల్సిన పనులు అవి. మనసు ఇంకెక్కడో పెట్టి ఏదో ప్రొసీజర్ ప్రకారం చేద్దామంటే కుదరదు. ఓ పెద్ద యంత్రంతో డీల్ చేస్తున్న సందర్భంలో మనసు ఎక్కడో పెట్టేద్దాంలే, ఆ ఏముంది ఏదో ఒకటి చేసేద్దాంలే అంటే మన చేయి కూడా దాని కిందికి వెళ్ళిపోతుంది. చెరుకు మిషన్ చాలు, కొంచెం శ్రద్ధ తప్పితే మన చేయి ఎక్కడుంటుందో అర్థం కాకుండా ఎంత జాగ్రత్తగానో పనిచేస్తూ ఉండాలి చెరుకు రసం పీలిస్తున్న తీస్తున్న సందర్భం లోపల. అందుకని ఏ పని చేసినా జీవితంలో ప్రతి అంశంలోనూ కొంచెం శ్రద్ధగా చూసుకొని చేసుకోండి అని చెప్పేసి చెప్పే విధానం ఉంటుంది. అంతేకాదు, శ్రద్ధ విషయం మరొక ప్రత్యేకంగా చెప్తే విధానం ఉంటుంది. ఆ పని చెయ్యాలనే భావన మన మనసులో వేగంగా రావటం కూడా శ్రద్ధే. శ్రద్ధకు సంస్కృతంలో ప్రాప్య త్వర అనేటటువంటి భావన ఉంటుంది. అంటే అది పొందటానికి వచ్చేటటువంటి వేగానికి శ్రద్ధ అని పేరు. ఏముంటుందండి, సినిమా హాల్లో సినిమా రిలీజ్ అయింది, ఈ సినిమా నేను చూడాలి, ఈ భావన ఏర్పడ్డప్పుడు ఏం చేస్తున్నాను నేను అంటే, ఏ సినిమా ఏ హాల్లో ఆడుతుంది, ఆ సినిమా అది మొట్టమొదటి మొదటి రోజు సినిమా చూడ షో చూడాలి అనుకునేటట్టయితే ఏ హాల్లో ఎక్కడ నాకు ఆన్లైన్ బుకింగ్గా, ప్రత్యక్షమైన బుకింగ్గా ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా చేసుకోవాలి, ఏం చేయాలని చెప్పేసి ముందుగా అడ్వాన్స్గా ప్లాన్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఆ టయానికి తగ్గట్టుగా నేను హాల్కి వెళ్ళటం, కూర్చోవటం, చూడటం అనేటటువంటి దాంట్లో ఏదైతే శ్రద్ధ కనపడుతుందో ప్రాప్య త్వర, అది వచ్చింది నేను పొందాలనే భావన. నా శరీరానికి నా మనసుకు తగినటువంటి విధంగా ఇటువంటి కోరికలు నేను తీర్చుకునే సందర్భంలో నేను శ్రద్ధను వహించిన విధానం. మరి ఇదే శ్రద్ధ ఎక్కడ ఉండాలి? మన శక్తిని పెంచుకునే విధానం లోపల కూడా ఇదే శ్రద్ధ ఉండాలి. మన విద్యా అధ్యయనం విధానం లోపల శ్రద్ధ ఉండాలి. చేసే ఉద్యోగంలోనూ పరిపూర్ణమైన శ్రద్ధ ఉండాలి. బయట బండి నడిపేటప్పుడు కూడా శ్రద్ధ ఉండాలి. మనసు ఇంకో చోట ఉండకూడదు.
మనస్సును కేంద్రీకరించే సందర్భాలు ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉంటాయో ఆ రెండు నిమిషాలు భగవంతుని యొక్క శక్తిని పొందేందుకు శ్రద్ధ ఉండాలి. నిరంతరము మనము ఏదో ఒక శ్రద్ధతోనే పనిచేసేటువంటి విధానం ఉండేటట్టయితే మనకు అనవసరమైన విషయాలన్నీ కూడా వెళ్ళిపోతుంటాయి పక్కకు. శ్రద్ధారహితునికి మాత్రమే చుట్టుపక్కల ప్రతిదీ మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ శ్రద్ధతో చేయకపోయేటట్టయితే భౌతికమైన ఇబ్బందులు ఎట్లాగైతే ఉంటుంటాయో, శరీరము ఇబ్బందులు పడటం, కొట్టుకోవటం, తిట్టుకోవటం, మామూలుగా నడుస్తూ నడుస్తూ ఉంటుంటే చూడకుండా ఉంటుంటే కాళ్ళకు రాయిలు కొట్టుకుంటాయి. ఇంటి నుంచి మెట్లు దిగుతుంటుంటే శ్రద్ధ లేకపోయేటట్టయితే కాళ్ళు కింద పడి బెణుకుతుంటాయి, జారు కాళ్ళు విరుగుతుంటాయి కూడా. అన్నీ శ్రద్ధనే. ఇదంతా ఏదో ఏమరపాటున జరిగింది, అది జరిగింది, ఇది జరిగిందని నీకు శ్రద్ధ లేకనే ఏమరపాటు. కాబట్టి ఈ పదము మనము బహిర్గతంగా ఏదో కొన్ని కొన్నిసార్లు వాడేటటువంటి పదంలాగా అనుకోవద్దు. ప్రతి నిమిషము ఉండవలసినటువంటి విధానం. అందుకని ఏ పని చేసినా శ్రద్ధతో చేయాలి, దాన్ని ఆనందించడం కోసం చేయాలి, పరిపూర్ణత్వం కోసం చేయాలి, ఇన్వాల్వ్ అయి చేయాలి అనేటటువంటి భావన ఏర్పడుతూ దాన్ని పొందేందుకు స్థితి పొందాలి. భగవంతుణ్ణి శక్తిని, చైతన్య శక్తిని మనం పరిపూర్ణంగా పొందడానికి కూడా శ్రద్ధ కేంద్రీకరించాలి. ఆ శ్రద్ధతోని గనక ఆ శక్తితోని మనం మమైకం కావటం మొదలు పెడితే ఈ లోకంలో మన జీవన నిర్వహణ చాలా వేగంగా హాయిగా జరిగిపోతుంటాం. లేకపోయేటట్టయితే అడుగడుగు మీకు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది పడేటటువంటి స్థితిని మీరే ఊహిస్తుంటారు, అది జరుగుతూ ఉంటుంది. ఈ స్థితి మనకు రాకూడదు. కాబట్టి అది ప్రాప్తించడానికి త్వరపడటం అనేటటువంటిది కావాలంటే దాని జ్ఞానం మీకు ఉండాలి. సినిమా అంటే మనకు తెలిసింది కాబట్టి సినిమా వైపు పరిగెత్తాం. సినిమా గురించి తెలియదు అనుకోండి, ఇంకేదైనా విషయం అనుకోండి, భగవంతుని గురించి తెలియలేదు, తెలియలేదు కాబట్టి దాని మీద మనకు ప్రాప్యత లేదు, త్వర లేదు. కాబట్టి ఇప్పుడు ఏం కావాలి మనకు? ఈ చైతన్య శక్తి మనకు ఎందుకు వస్తుంది, ఎట్లా వస్తుంది అనే విషయం జ్ఞానం కావాలి. ఓ సూర్యుడిని చూసి జ్ఞానాన్ని నేర్చుకోవాలి, చెట్టును చూసి నేర్చుకోవాలి, ఒక వానం చూసి నేర్చుకోవాలి, ఓ నీటి ప్రవాహాన్ని చూసి నేర్చుకోవాలి, ఒక వాయు ప్రవాహాన్ని చూసి నేర్చుకోవాలి, ఒక మిషన్ చూసి నేర్చుకోవాలి, ఓ టర్బైన్ చూసి నేర్చుకోవాలి, ఒక విద్యుత్పాదన శక్తిని బట్టి నేర్చుకోవాలి, ఇంట్లో బల్బును చూసి నేర్చుకోవాలి. ఎక్కడైనా సరే ఒక ఎనర్జీ ఫామ్ అయ్యే విధానం ఏంటి, అది ఎట్లా ఉపయోగపడుతుంది ప్రపంచానికి. ఓ బల్బు వెలిగింది, వినియోగపడింది, నేను ఎట్లా వినియోగపడాలి? ఈ విధానం మనకు అర్థం కావాలి. ఈ అర్థం చేసుకునేటటువంటి విధానం వస్తే అప్పుడు దాన్ని పొందేటటువంటి విధానం వైపు మనకు శ్రద్ధ పెరుగుతుంది. ఆ శ్రద్ధ ఏర్పడ్డ తర్వాత దాన్ని సాధించడం కూడా సులభమవుతుంది. శ్రద్ధ విషయం తెలియని చోట శ్రద్ధ ఏర్పడదు. శ్రద్ధ ఏర్పడ్డప్పుడు ఏర్పడనప్పుడు దాన్ని పొందేటటువంటి అవకాశం మనకు ఉండదు. కాబట్టి విషయం తెలుసుకుందాం, శ్రద్ధతోని దాన్ని సాధిద్దాం, ఈ ప్రకృతి శక్తినంతా మన శక్తిగా మార్చుకుందాం, ఆనందంగా మరిచేటటువంటి ప్రయత్నం మొదలు పెడతాం. శ్రీమాత్రే నమః.